Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. వైఎస్ఆర్ పార్టీలో ప్రముఖ నాయకులుగా ఉన్న రాచకొండ శ్రీనివాస్, లారీ ట్రాన్స్పోర్టర్ అధ్యక్షులు కానూరి పోసిబాబు, సిర్రెడ్డి వెంకన్నతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రావులపాలెంలో పార్టీలో చేరికలు చూస్తుంటే తెలుగుదేశం పార్టీ విజయానికి శుభసూచకమని అన్నారు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి సత్యానందం గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. సుమారు ఇరవై పదిహేను ఇరవై మంది వాళ్ళకి స్వాగతం చెప్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మన కేంద్రంలో గెలుస్తుంది, అలాగే రాష్ట్రంలో కూడా ఉంటుంది. కాబట్టి ఉమ్మడి అభ్యర్థి అభ్యర్థి అయిన సత్యానందం గారికి సైకిల్ గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి మీ అందరితో నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఎంపీ హరీష్ హరీష్ గారికి కూడా సైకిల్ గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుతున్నాను. సంక్షేమమైన అభివృద్ధి అయినా కేవలం మన చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం. కాబట్టి మన ఆయన్ని గెలిపించడానికి మన ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలి గెలిపించాలనేసి మీ ప్రతి ఒక్కరితో కోరుతూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
స్వాగతించవలసిందిగా కోరుతున్నాం. మన సత్యానందరావు గారు కండువా వేసి వారిని పార్టీలకు ఆహ్వానిస్తున్నారు. పెద్దలు గౌరవనీయులు ఆకు రామకృష్ణ గారు వేదికపై ఆశీర్వాదాలు పలుకు కోరుతున్నాం. వారికి అందరూ కూడా చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుతూ కోరుతున్నాం. అలాగే స్వాగతం పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నారు. అలాగే కానూరు పోసిబాబు గారిని
పోస్టుబాబు గారు అంటే అలా లారీ ట్రా
రాచకొండ
కానీ శ్రీనివాస్ గారి బిజినెస్లు అన్నీ కూడా అన్ని చూసేది కూడా ఆయనే, మెయిన్ ఆయనే యూత్ నాయకుడు.
దూరంపూడి ప్రసాద్ గారు, తెలగారెడ్డి మధు గారిని రావాలని కోరుతున్నాం. అలాగే అలాగే మిడిమి రాంబాబు గారు, కుప్పల సిన్నా గారు, మేడిశెట్టి శ్రీనివాసరావు గారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాచకొండ శ్రీనివాస్ గారు మన సోదరుడు, అంటే తమ్ముడు, చాలా కష్టపడి గతంలో తెలుగుదేశం పార్టీలో మండల తెలుగు యువత అధ్యక్షుడిగా, రాష్ట్ర కాపు యువత ఉపాధ్యక్షుడిగా మరి ఎంతో ఎనలేని సేవలు అందించిన వ్యక్తి. చాలా కష్టపడ్డాడు పార్టీ కోసం. అనుకోకుండా కొన్ని కారణాలు చెప్పలేం, దురదృష్టం, కొన్ని కొన్ని కారణాలతోటి కొంతమంది మనకు దూరం చేసుకోవడం జరిగింది. తర్వాత ఈనాడు ఈ ఎన్నికల సందర్భంగా అందరూ కలిసికట్టుగా నడవాలి, ఒకే బాటలో వెళ్ళాలి, అందరూ కలిసి ఉండాలనే ఒక మంచి ఆలోచనతోటి ముందుకు వచ్చే రాచకొండ శ్రీనివాస్ గారు, వారితో ఉన్నటువంటి సన్నిహితంగా ఉన్నటువంటి పోసుబాబు గారు, సిరెడ్డి వెంకన్న గారు, సుభాష్ గారు, వారి కుమారుడు రాచకొండ సతీష్ గారు, ఇంకా చాలా మంది ఈనాడు ఇంకా ఇంకా హడావుడిగా ఈ కార్యక్రమం పెట్టాం. ఇంకా వీరి వెనక ఇంకా చాలా మంది మనకు కలిసి రావాల్సిన అవసరం ఉంది. తదుపరి మళ్ళా వారందరినీ కూడా మనం ముందుకు తీసుకురావడం, పార్టీలో చేర్చుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఎంతో అభిమానంతో ఈనాడు ముందుకు రావడం శుభ పరిణామంగా భావిస్తూ, మరి రావులపాలెంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అవడానికి వీరి చేరిక కూడా ఎంతో దోహదపడుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. రావులపాలెం చాలా పెద్ద గ్రామం. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పరంగా కొంత ఒడిదుడుకులు ఎదుర్కొనే గ్రామం. ఈ గ్రామంలో ఇంకా బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏగా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా నడవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో గతంలో అనేక రకాల రాజకీయంగా ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగకుండా అనేక రకాలుగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఎన్నికల్లో ఇక్కడ జరుగుతూ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. రేపు వచ్చే ఎన్నికల్లో వాటన్నిటి కూడా అడ్డుకట్ట వేయవలసిన అవసరం ఉంది. ఈనాడు ఇప్పుడు రావులపాలెం గ్రామంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగేలా అందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన జరుగుతుందనేది ఈనాడు అందరూ కూడా ఉన్న మాట. ప్రజలందరూ కూడా ఆ విషయాన్ని గుర్తించారు. అందుకే ఈనాడు రేపు వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలా, వైసీపీ పార్టీని అధికారంలోంచి గద్దె దింపాలా, రేపు వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకురావాలని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు గ్రామ గ్రామాన ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మేమంతా కూడా చూస్తూ ఉన్నాం. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ ప్రభుత్వం ఇంకా ఉండకూడదు, ఒక్క ఛాన్స్ తోటే ఎంత సర్వనాశనం అయింది రాష్ట్రం, మరొక ఛాన్స్ పొరపాటును కూడా ఈ యొక్క వైసీపీ పార్టీకి ఇవ్వకూడదని ఈనాడు అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.